హాయ్ అండి, welcome to sandhyasdairies. Panasakaya dum biryani టేస్టీగా చేసుకోవచ్చు, ఈజీ. పనసకాయ చెట్టు మాకు తెలిసిన వాళ్ళ ఇంట్లో ఉంటే మేము అడిగి తెచ్చుకున్నాము. పనసకాయ కట్ చేయడం కోసం హ్యాండ్స్కి కత్తికి బాగా ఆయిల్ అప్లై చేసి, చాపింగ్ బోర్డుకి కూడా ఆయిల్ అప్లై చేసి కోసుకోండి. హ్యాండ్కి బాగా జారుగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఇలా కట్ చేసుకోండి. ముక్కల మధ్యలో ఇలా తిక్కుగా కాడలా ఉంటుంది, అది రిమూవ్ చేసి ఇలా క్యూబ్స్లా కట్ చేసుకొని వాటిని వాటర్లో వేసి రాళ్ళ ఉప్పు పసుపు వేసి బాగా వాష్ చేసి ఒక బౌల్లో వాటర్ వేసి గ్యాస్ పై పెట్టి సాల్ట్ పసుపు వేసి బాగా బాయిల్ వచ్చాక ఈ పనసకాయ ముక్కలు వేసి బాగా కుక్ చేయండి. వీడియోలో చూపించిన విధంగా కుక్ అయ్యాలేవో ఒకసారి చూసి అవి స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టుకోండి. ఇవి వేడిగా ఉన్నప్పుడు కాకుండా కొంచెం చల్లారాక మ్యారినేషన్ చేసుకోండి. ఒక బౌల్లో పనసకాయ ముక్కలు వేసి సాల్ట్ సరిపడినంత, పసుపు కూడా సరిపడినంత, కారం సరిపడినంత, ధనియా పౌడర్ సరిపడినంత, గరం మసాలా సరిపడినంత వేసి వీడియోలో చూపించిన విధంగా బాగా షేక్ చేస్తూ బాగా తిప్పుతూ బాగా పట్టించి బాగా కలుపుకొని 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకొని అందులో కార్డ్ వేసి బాగా పట్టించి బాగా కలుపుకొని ఫ్రిడ్జ్లో 1 అవర్ పెట్టుకోండి. నేను ఈ పనసకాయ ముక్కలు ముందు రోజే కట్ చేసుకున్నాను కాబట్టి ఒక రోజంతా ఫ్రిడ్జ్లోనే ఉంది. నెక్స్ట్ డే మార్నింగ్ చేసుకుందామని మ్యారినేషన్ చేశాను ముందు రోజే. ఈ పనసకాయ బయట మార్కెట్లో దొరుకుతుంది, కట్ చేసి అమ్ముతుంటారు, కొనుక్కోవచ్చు. బాస్మతి రైస్ కుక్ చేయడం కోసం బౌల్లో వాటర్ వేసి బిర్యానీ స్పైసెస్, అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ స్పూన్ వేసి 2 స్పూన్స్ కానీ 3 స్పూన్స్ కానీ ఆయిల్ కూడా వేసి పచ్చిమిర్చి 2 కానీ 3 కానీ వేసి గుప్పెడు పుదీనా, గుప్పుడు కొత్తిమీర తరుగు వేసి ఉప్పు వేసి బాగా 20 మినిట్స్ బాగా కలిపి 20 మినిట్స్ కుక్ చేయాలి. ఈ వాటర్ కొంచెం ఉప్పుగానే ఉండాలి, రైస్కి పట్టాలి కాబట్టి. ఇంకో పక్కన బ్రౌన్ ఆనియన్స్ కోసం ఏ బౌల్లో మనం బిర్యానీ దమ్ పెడతామో ఆ బౌల్ పెట్టి ఆయిల్ వేసి ఇలా చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేయాలి. బ్రౌన్ ఆనియన్స్గా ఫ్రై చేసి తీసి పక్కన పెట్టుకోండి ఒక ప్లేట్లో. గంట సేపు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని బిర్యానీ స్పైసెస్తో వాటర్ని బాయిల్ చేసిన బౌల్లో రైస్ వేసి 80% కుక్ చేసి, ఇలా 80% కుక్ అయిందో లేదో చెక్ చేసి స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టుకోండి. మరిగించిన వాటర్ కూడా కొంచెం తీసి పక్కన పెట్టుకోండి. బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్లో కొంచెం ఆయిల్ వేసి జీడిపప్పు వేసి ఫ్రై చేసి కొంచెం తీసి పక్కన పెట్టుకోండి. ఈ బౌల్లో పనసకాయ ముక్కలు వేసి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేయండి. మీకు నచ్చితే పచ్చిమిర్చి చీలికలు కూడా వేసి ఫ్రై చేసుకోండి. పనసకాయ ముక్కలు బాగా వేగాక టమాటోస్ని ప్యూరీగా చేసుకున్నది ప్యూరీ యాడ్ చేసుకోండి. బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసి సాల్ట్ ఏమైనా సరిపోకపోతే ఈ స్టేజ్లో సాల్ట్ యాడ్ చేసుకోండి. కొంచెం కసూరి మేతి కూడా వేసుకొని రైస్ కుక్ చేసిన వాటర్ని యాడ్ చేసి బాగా ఉడకనివ్వాలి. థిక్ గ్రేవీలాగా వచ్చిన వరకు బాగా ఉడికించి రైస్ని లేయర్లుగా వేసుకుని పుదీనా, కొత్తిమీర, బ్రౌన్ ఆనియన్స్, నెయ్యి 1 స్పూన్ వేసి మొత్తం రైస్ని ఇలా లేయర్లుగా వేస్తూ రైస్ వాటర్ని స్ప్రింకిల్ చేస్తూ వేసుకొని లాస్ట్లో జీడిపప్పు ఫ్రై చేసుకున్నాం కదండి, అది పైన వేసి బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసి మీకు నచ్చితే ఫుడ్ కలర్ వేసుకోండి కొంచెం వాటర్లో కలిపి. నేను బీట్రూట్ తురుము అమ్ముతుంటారు కదండి, అది వాటర్లో యాడ్ చేసి వేసాను. తర్వాత లిడ్ పెట్టి 15 మినిట్స్ హైలో, 10 మినిట్స్ లోలో పెట్టి కుక్ చేయాలి. బాగా దమ్ చేయాలి. దమ్ బిర్యానీ కంప్లీట్ అయిన వెంటనే లిడ్ తీయకుండా 10 మినిట్స్ తర్వాత రైతాతో కానీ ఆనియన్స్తో కానీ సర్వ్ చేసుకొని తింటే చికెన్ బిర్యానీకి ఈ బిర్యానీ ఏమీ తక్కువ కాదని మీకే అర్థమవుతుంది. చికెన్ పీస్లా పనసకాయ ముక్కలు తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మ్యారేజెస్లో, ఫంక్షన్స్లో ఎక్కువగా పెడుతున్నారు ఈ పనసకాయ బిర్యానీ. మార్చ్ ఏప్రిల్లో ఈ పనసకాయ సీజన్. మీరు తెచ్చుకొని మీరు ట్రై చేసి మీ ఫ్యామిలీకి పెట్టి తినండి. ఈ పనసకాయ బిర్యానీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వెజిటేరియన్స్కి మంచి బిర్యానీ ఇది, అందుకే మస్ట్ అండ్ షుడ్గా వెజిటేరియన్స్ అయినా ట్రై చేయండి. మన ఛానల్లో చికెన్ దమ్ బిర్యానీ, మటన్ దమ్ బిర్యానీ ఉన్నాయి. అవన్నీ ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే please subscribe my channel.
చూసారా ఎంత బాగా కుక్ అయిందో? పీసెస్ చాలా స్మూత్గా వచ్చేస్తున్నాయి. చాలా టేస్టీగా కూడా ఉంది. పనసకాయకి ఎంత బాగా మ్యారినేషన్ చేస్తే అంత బాగుంటుంది బిర్యానీ. బాయ్ అండి.